హాయ్ అండి, నమస్తే, welcome to VUKTA VLOGS. శ్రీవారి సేవలో భాగంగా మూడవరోజు పద్మావతి అమ్మవారి దేవాలయంలో మాకు సేవ వచ్చిందండి. అందరం రెడీ అయిపోయాం. ఇక్కడ నుంచి విష్ణు నివాసం నుంచి వారే పద్మావతి అమ్మవారి దేవాలయంలో మమ్మల్ని బస్సులో దింపుతారండి. అక్కడికి వెళ్ళాక సేవ చేసుకోవాలి. వెళ్ళే ముందు విష్ణు నివాసంలోనే భోజనం చేశామండి. విష్ణు నివాసంలో ఇంతకుముందు భక్తులతో పాటు పెట్టేవారండి. ఇప్పుడు అలా కాకుండా సేవకులకు సపరేట్గా సేవా సదనంలోనే పెడుతున్నారు, లేడీస్ డార్మెటరీలోనే. ఇక్కడ తినేసి బయలుదేరాము. విష్ణు నివాసంలో ప్రతిరోజు సాంబార్ రైసు, తర్వాత కర్డ్ రైస్ మాత్రమే ఇక్కడ పెడతారండి. ఇంకా మేము బయలుదేరామండి పద్మావతి అమ్మవారి సేవ చేసుకోవడం కోసం.
అమ్మవారు పడాలి. ఇట్లా ఇట్లా కిందికి.
పద్మావతి అమ్మవారి సేవ అయిపోయింది, ఇంటికి వెళ్తున్నాం. అందరు అక్కడోళ్ళు అక్కడొకళ్ళు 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 ఉన్నారు అందరు.
శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. బాయ్.
పైకి పైకి అర్చి అర్చి
ఇదిగోండి గుడి.
అట్లా అది కూడా చూపించు. అటు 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 బాగుంది. గోవింద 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 గోవింద.
గోవిందా గోవిందా గోవిందా, ఏ సేవ చేసుకొని వచ్చావు?
పద్మావతి అమ్మవారి ఆలయంలో సేవ చేసుకొని వచ్చాము. కిందకు పెట్టండి. పైకి విష్ణు నివాసం పడాలి.
ఇంకా విష్ణు నివాసంలోకి వెళ్తున్నాం.
ఇంకా కనపడట్లేదు.
విష్ణు నివాసానికి గోవిందరాజుల టెంపుల్కి మధ్యలో ఇక్కడ వినాయకుడు టెంపుల్ ఉంటుందండి. ఇక్కడ చాలా బాగుంటుంది వినాయకుడు. ఇక్కడ అందరి పేర్లు అర్చన చేపించుకొని ఇక్కడ పూజ చేయించుకున్నామండి అందరం. ఇక్కడే పక్కగా గోవిందరాజులు స్వామి టెంపుల్ పక్కనే ఒక హోటల్లో అందరికి ఎవరికి కావాల్సిన వాళ్ళు అవి తిన్నారండి.
ఏం తింటున్నారు? వెజ్ బిర్యానీయా? మూడు రోజులు ఆ భోజనం తినేసరికి విష్ణు నివాసం భోజనం. తినండి తినండి. ఏంటి వాళ్ళు ఫ్రైడ్ రైస్ అయితే మీరు పూరి చపాతీనా? వద్దొద్దు వద్దొద్దు.
పెట్టుకుంటాం అంతే, ఏముంది అక్కడ.
మీరు కూడా ఫ్రైడ్ రైసేనా?
ఫ్రైడ్ రైస్, వేడి వేడి ఫ్రైడ్ రైస్, వేడి వేడి ఫ్రైడ్ రైస్.
రెండు రోజులు విష్ణు నివాసం దగ్గర ఒక్క రోజే తిన్నావు కానీ.